దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దిన భాగము NOVEMBER 27 చదువుచున్నాను. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనము. మేము వీధులలో ప్రసంగం చేయునప్పుడు కొందరు తరచుగా మమ్మను హాస్యము చేయుచు, మాకు దేవుని చూడవలనని ఉన్నది, మీ దేవుని చూపిన నమ్ముదము అందురు. దేవుని చూడగలుగుటకు ముందుగా శుద్ధ హృదయము తప్పక కావలసి ఉన్నదని వారు గ్రహించరు. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. వారు ఆయనను ఒక నిమిషము కాదు గాని, క్షణమాత్రమునకు కాదు గాని, ఒక గడియకే కాదు గాని నిత్యత్వం వరకు చూచెదరు. ఆయన యొక్క సంపూర్ణ మహిమలో ఆయనను గాంచెదరు. ఆయనకు అతి సమీపముగా ఉండెదరు. దేవుని వాక్య ప్రకారము మనకు గల హృదయము చెడ్డది, మోసముతోనూ చెడుగుతోనూ నిండిన హృదయము. దానిని దేవుని వాక్యము ఇట్లు వివరించుచున్నది. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనము. అలాగైనా హృదయశుద్ధి మనం ఎట్లు పొందగలము? 1వ యోహాను 1వ అధ్యాయం 7వ వచనంలో దేవుని వాక్యము తెలుపున్నది ఏమనగా, యేసుక్రీస్తు యొక్క రక్తము మనలను పవిత్రులనుగా చేయుచునే ఉండును. దానికిట్లు అర్థం చెప్పవచ్చును. మన కన్ను ఏ విధముగా చేయబడి ఉన్నది అనగా, ధూళి గాని ఏదైనా ఒక అతి సూక్ష్మమైన నలుసైనను కంటిలో పడగానే కనురెప్పలు కొట్టుకొనుటయు నీళ్లు కారుటయు ఆరంభించి ఆ నలుసు తొలగిపో వరకు అట్లే జరుగును. ఈ విధముగా కంటి గ్రుడ్డు శుభ్రంగా ఉంచబడును. ఈ విధముగానే యేసు రక్తము మనలను సదా కడుగుచుండును. ఎల్లప్పుడూ ఏదో ఒక చెడు తలంపు మన హృదయమునందు ప్రవేశించ చూచుచుండును. యేసుక్రీస్తు ప్రభువు రక్తం వలనని తప్ప ఇటు తలంపులు మనలను వదలవు. మనము విశ్వాసంతో ఎప్పుడైతే ఓ ప్రభువా నన్ను శుద్ధీకరించుము అని అడుగుదుమో వెంటనే కడగబడుచున్నాము. నాకిప్పుడు సమయం లేదు, రేపు వచ్చి కడుగుదును అని ఎన్నడూనూ చెప్పడు. ప్రభువు ఇట్లా అనుచున్నాడు, నాకు మొర్రపెట్టుము, ప్రత్యుత్తరమిత్తును. మనం శుద్ధీకరించబడుతామని ఏ రీతిగా తెలుసుకొనగలము? దేవుని చూడగలుగుట ద్వారానే. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనంలో చెప్పబడినట్లు, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. మనము ఆత్మలో కడగబడిన వారమైన దేవుని తెలుసుకుందుము, ఆయనను చూతుము, ఆయనతో ఉందుము.
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.